వీళ్ళందరూ కలిసి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రయత్నము? నాగరికతను పెంచుకోవటానికి, సంస్కృతిని పెంచుకోవటానికి, ఇంకా సులభవంతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచుకోవటానికి, జీవితాల్ని సుఖమయం చేసుకోవటానికి కఠినమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సాగర మథనం. అందులోంచే ఉచ్చైశ్రవము వచ్చింది. ఉచ్చైశ్రవము అంటే గుర్రం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్రం ఏమిటి, తెల్లటి గుర్రము అని. ఆ గుర్రము వచ్చిన నాటికి మనుషులు గుర్రాల్ని వాడటం మొదలుపెట్టారు అని అర్థం. అలాగే కామధేనువు వచ్చింది. కామధేనువు అంటే ఆవు, మామూలుగా మన యొక్క అవసరాలన్నీ తీర్చేటటువంటి ఆవు అన్నమాట. దాన్ని ఎందుకు మనం సింబాలిక్గా పెట్టుకోగలిగామంటే ఆ యొక్క పశు సంపదని అభివృద్ధి చేసుకునేటటువంటి విషయాన్ని మనిషి నేర్చుకున్నాడు ఆ కాలానికి అని అర్థం. అలాగే ఐరావతము, ఐరావతము అంటే ఏనుగు. ఏనుగుని కూడా మచ్చిక చేసుకొని ఏనుగుని కూడా మన అవసరాలకి వాడుకునేటటువంటి ఆ యొక్క పరిస్థితుల్ని మనుషులు తెచ్చుకున్నారు అని అర్థం. ఆ తర్వాత అష్టలక్ష్ములు అందులోంచి వచ్చారు. అష్టలక్ష్ములకు అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆ యొక్క క్షీరసాగర మథనంలోంచి వస్తే ఆ యొక్క లక్ష్మీదేవిని నారాయణుడు స్వీకరించాడు భార్యగా. అంటే ఈ అష్టలక్ష్ములు సంతానలక్ష్మి కావచ్చు, విజయలక్ష్మి కావచ్చు, ధైర్యలక్ష్మి కావచ్చు, ధనలక్ష్మి కావచ్చు, ఆదిలక్ష్మి కావచ్చు, ఈ యొక్క లక్ష్మిలన్నీ కూడా అష్టలక్ష్మి యొక్క సమన్వయమంతా కలిసి ఉన్నటువంటి అధిష్టాన దేవతని నారాయణుడు నారాయణుడు ఆమెను స్వీకరించాడు భార్యగా, సహధర్మచారిణిగా. అంటే ఈ యొక్క లక్ష్ములు అందరూ కూడా ఈ నాగరికతలో, మానవ నాగరికతలో సమస్త సంపదల్ని సృష్టించుకుంటూ వచ్చాయని అర్థం. అంతేకాదు, ఈ యొక్క సంపదల్ని దైవిక భావాన్ని కలిగించుకునేటటువంటి మానసిక పరిస్థితి, ఆ యొక్క జ్ఞానం కూడా ఆనాటికి వచ్చిందని అర్థం. ఆ తరువాత చంద్రుడు ఆ భూమిలోంచే వచ్చాడని, ఆ సాగరంలోంచే వచ్చాడని కూడా, ఆ యొక్క సాగర మథనంలోంచే వచ్చాడని కూడా చెప్తున్నారు. అంటే ఏంటి? చంద్రుడికి సంబంధించినటువంటి జ్ఞానము, సూర్యజ్ఞానము, చంద్రుడి జ్ఞానము, నక్షత్రాల జ్ఞానము, ఆ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు అని అర్థం. ఆ తరువాత వచ్చాడు ధన్వంతరి. ధన్వంతరి అంటే మీ అందరికీ తెలుసు, ఆయన ఆయుర్వేదానికి అధిష్టాన దేవత. ఆయన చేతిలో అమృత భాండం ఉంది, అమృత కలశం ఉంది ఆయన చేతిలో. ఆ అమృత కలశం ఏమిటి అంటే ఈ యొక్క వైద్య రంగానికి చెందినటువంటి మనుషులకు జరిగే ప్రమాదాలు కానివ్వండి, గాయాలు కానివ్వండి, స్వతహాగా వచ్చేటటువంటి వ్యాధులు కానివ్వండి, వాటి నుంచి రక్షించుకోవటం కోసం మనుషులు చేసినటువంటి ప్రయోగాలు, కఠినమైన ప్రయత్నాలు ఇవన్నీ కలిపి వాళ్ళ యొక్క ఔషధాల్ని కనిపెట్టగలిగారు. అదే ఈ యొక్క ధన్వంతరి యొక్క ఆవిర్భావం. అలాగే అమృత భాండం. ఈ అమృత భాండం ఏమిటి? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనకి అమృతం అంటే అసలు ఏంటి? అమృతం అని దేన్నంటాం? అమృతము అంటే ఏమిటంటే నిరంతరము మనకి సుఖాన్నిచ్చేది అమృతం, నిరంతరం మనల్ని శాశ్వతంగా ఉంచేది అమృతం, మనల్ని సంతోషంగా ఉంచేది అమృతం. మరి ప్రపంచంలో ఏ వస్తువైనా మనల్ని శాశ్వతంగా సుఖంగా ఉంచగలుగుద్దా? లేదు. ప్రాపంచిక విషయం ఏది అలా లేదు. ఉదాహరణకి పాయసం చాలా బాగుంటుందనుకోండి, రెండు కప్పులు తినగానే మన పని అయిపోతుంది, తర్వాత అది వెగటుగా ఉంటుంది. ప్రపంచంలో సుఖాన్నిచ్చే వస్తువులన్నీ ఇంతే. గొప్ప సంపద ఉన్నా సరే ఆ సంపద కొన్నాళ్ళకి పాతబడిపోతుంది, మళ్ళీ ఇంకా ఏదో కావాలని మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. మరి అమృతం అనేటటువంటిది ఏమిటి? నిరంతరము ఆనందాన్నిచ్చేటటువంటిది, సుఖాన్నిచ్చేది, సౌకర్యాన్నిచ్చేది, మనిషిని స్వస్థత చేకూర్చేది ఏమిటి అంటే భక్తి. దైవం పట్ల మనకున్నటువంటి ప్రగాఢమైనటువంటి భక్తి మనము నిరంతరము ఆనందంగా ఉండేలా చేస్తుంది. జ్ఞానము నిరంతరం మనం ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు నాకు జ్ఞానం చాలు అని ఎవడు చెప్పడు. జ్ఞాన పిపాసిగా ఉంటాడు జిజ్ఞాసులైన వాళ్ళంతా. జ్ఞానం మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. దైవభక్తి మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. ఈ దైవభక్తి జ్ఞానము రెండు కలిగితే వచ్చేటటువంటిదే అమృతమయమైనటువంటి ఆ యొక్క మానసిక స్థితి, బ్రాహ్మీ స్థితి. కాబట్టి మనమంతా దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. నాగరిక పరిణామ క్రమంలో మనుషులు వీటిని చాలా కష్టపడి, మరి రాక్షసులు దేవతలు ఏమిటి అంటే మంచి లక్షణాలు ఉన్న వాళ్లే దేవతలు, కాస్త అటు ఇటుగా వ్యసనపరులో లేకపోతే కొంచెం క్రూరమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళు, నిర్దయగా ఉండేవాళ్ళు రాక్షసులు. ఇంతే తేడా, ఇంతకు మించి ఏమీ లేదు. త్యాగము, శాంతము, సత్యము, రుజుత్వము లాంటి మంచి లక్షణాలు ఉన్న వాళ్ళంతా దేవతలైతే, క్రూరము, కపటము, లోభము, మోహము ఉన్నవాళ్ళు రాక్షసులు. వీళ్ళందరూ మనుషుల్లో ఉంటారు, వీళ్ళందరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అదే దేవతల దానవల క్షీరసాగర యొక్క మథనం. దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. ఇక కథ విషయానికి వస్తే మనం చెప్పుకున్నాం క్రమంగా ఉచ్ఛైశ్రవం వచ్చింది, ధేనువు వచ్చింది, కామధేనువు, తర్వాత అష్టలక్ష్ములు వచ్చారు, చంద్రుడు వచ్చాడు, ధన్వంతరి వచ్చాడు, ఇంకా అనేక అనేక సంపదలు వచ్చాయి ఆ యొక్క క్షీరసాగర మథనంలోంచి.